Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ ఎయిట్. కాంత, ఏమైంది మేడం? హారిక మేడం బాగానే ఉంది కదా, మీకే అంత బ్లడ్ అంటుంటే సారిక, ఇప్పుడు తాను చాలా స్ట్రెస్ తీసుకుని ఉంటుంది, అబార్షన్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా పోనీ అని గట్టిగా అరిచింది. దెబ్బకు శాంత హాస్పిటల్కు పరుగులు పెట్టించింది కార్ని. కీర్తన సారిక పరిస్థితి చూసి ఏమైందే అని త్వర త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది. సారిక నాకు తర్వాత కానీ హారికను చెక్ చెయ్యి అని కొట్టే అంత పని చేసింది. కీర్తన హారికను చెక్ చేసింది. హారిక కైలాస్ అలా బెడ్రూమ్లోకి గుంజుకొని వెళ్ళినప్పుడు కాస్త భయపడిన మాట నిజమే, కానీ డోరు బ్రద్దలు కొట్టుకొని కాంతా వచ్చినప్పుడు ఇక తనకి ఏ ప్రాబ్లం లేదు అని నిమ్మలపడింది కదా, అందుకని తను పర్ఫెక్ట్గానే ఉంది. అయినా కానీ సారిక గోలకి హారికాని ఒక బెడ్డు, సారికాకి ఒక బెడ్డు ఇచ్చి కీర్తన ఇద్దరికీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. ఈ విషయము అభికి ఇప్పుడే చెప్పొద్దు అని అంటూనే ఉంది కాంత. మేడం సార్ ఫోన్ చేస్తున్నాడు అనగానే కీర్తన నవ్వుతూ, ఇప్పుడు నీ మెడకి ఆ కట్టు చూస్తే రేపొద్దున ఇక్కడే ఉంటాడు అభి అంటుంటే సారిక వీడియో కాల్ కట్ చేసి నార్మల్ కాల్ అటెండ్ చేసి ఏంటి అభి అన్నది. అభి, అదేంటి వీడియో కాల్ అటెండ్ చేయలేదు, ఏం చేస్తున్నావు అని అంటుంటే సారిక, ఫ్రెష్ అయ్యాను, కాంత డ్రెస్ చేస్తుంది అనగానే అభి, అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయ్యాను, వీడియో కాల్ అటెండ్ చేయవచ్చు కదమ్మా, నేను చూడందేముంది అనగానే సారిక దెబ్బకి ఓపెన్ వాయిస్ కూడా బంద్ చేసి నార్మల్ వాయిస్లో మాట్లాడుతుంటే ఇక్కడ మన హారిక పాపకి ఏదో అవుతుంది, ఏంటో తెలియటం లేదు, కానీ కోపం అయితే బాగా వచ్చేస్తుంది. వెళ్ళేటప్పుడు జాగ్రత్త గోంగూర అని చెప్పాడు, వెళ్ళిన దగ్గర నుంచి ఒక్క మెసేజ్ కూడా చేయలేదు అనుకుంటూ పాపం అప్పుడు సెల్లు చూసింది. ఆ రోజు అభి వెళ్ళాక బ్లాక్లో పెట్టింది. ఇప్పుడు గుర్తుకు వచ్చి దాన్ని ఓపెన్ చేసింది. వాట్సాప్ ప్రొఫైల్ పిక్లో అందంగా నవ్వుతున్న అభి ఫోటోను ఇటు తిరిగి చూస్తుంది, అటు సారికతో అతను ఏం మాట్లాడుతుంది వింటుంది. ఆమె మనసుకి ఆమె తనువుకి కూడా అతనే కావాలి, కానీ అదేంటో తెలియటం లేదు. అతను ఆమెకే సొంతం కావాలి అని ఒక పిచ్చి. కానీ ఈరోజు సారిక తన ప్రాణాలు లెక్క చెయ్యకుండా తన మాన ప్రాణాలు కాపాడింది. తన ప్లేస్లో ఉంటే హారిక అస్సలు చేసే మనస్తత్వం కూడా లేదు. హారిక అభి ఇద్దరు అంత బాగుంటారు, కానీ సారికాకి జలసీ లేదు. మరి నాకెందుకు ఇంతలా అని తనకు తానే అనుకుంటుంది.
మెడిసిన్ పవర్కి నిద్రపోయింది. సారిక అభికి ఏమి చెప్పకుండా ఫోన్ పెట్టేసింది. నెక్స్ట్ డే సారిక సెల్కి మెసేజెస్ వస్తున్నాయి. బద్ధకంగా చూసింది. అభి నుంచి, హాయ్ పొట్టి రాక్షసి, ఏంటి నాపై కోపం తగ్గిందా? బ్లాక్ లిస్టులో నుంచి తీసావు, నీ హెల్త్ ఎలా ఉంది, ఏం చేస్తున్నావు, టైంకు తింటున్నావా? నీకొకటి చెప్పనా, నా లైఫ్లో నన్ను బ్లాక్ చేసిన ఒకే ఒక పర్సన్ నువ్వు. బ్లాక్ చేశాక నేనైతే అసలు మళ్ళీ ఆ నెంబర్ గురించి కూడా ఆలోచించను. కానీ లైఫ్లో ఫస్ట్ టైం నువ్వెప్పుడు బ్లాక్ తీస్తావా అని చూస్తూ ఉన్నా. మనిద్దరి మధ్య ఆ ఇన్సిడెంట్ కాకుండా మనిద్దరం లవ్ చేసుకొని ఒకటైనా కానీ నీకైతే పనిష్మెంట్ ఇలానే ఇస్తానే. ఎందుకంటే నీ దగ్గర అంత ఉంది. కాకపోతే అందరికీ నిన్నేదో నేను చేశాను అని క్రియేట్ అయిపోయాను. నీలాంటి పొట్టి రాక్షసికి పనిష్మెంట్ కింద కాదే, లవ్ కింద కూడా ఇలానే ట్రీట్ చేయాలి నిన్ను. నీకు అంత ఉంది, టాప్ టు బాటం పొగరు. ఏ పొట్టిదానా, మనకు పిల్లలు నీకులా పుడితే కష్టమే బాబు. ఆడపిల్ల పుడితే మొగుణ్ణి ఫ్రై చేసుకు తింటుంది, మగపిల్లవాడు పుడితే పెళ్ళాన్ని వేపుకుని తింటాడు. అందుకే కాస్త సౌమ్యంగా ఉండవే పొట్టిదాన. నీ మనసులో నేను చేరానని నాకు తెలుసు, కానీ నువ్వు సారికాని వదిలేసి రమ్మంటున్నావు కదా, ప్రామిస్గా చెప్తున్నా, ఫస్ట్ నువ్వే నా లైఫ్లోకి వచ్చి ఉంటే సారికా ప్రేమ నన్ను చేరదు. ఎందుకంటే ఏ ప్రేమ అయినా నా లైఫ్లో ఒకటేసారి అని ఫిక్స్ అయిపోతా. కానీ అదేంటోనే నీ డెవిల్ ప్రేమ నన్ను చేరింది. సారికా ప్రేమ ఉండగా కూడా నీ పొగర్ని, నీ యాటిట్యూడ్ని ఇవన్నీ నచ్చుతున్నాయి. కానీ క్షమించే గుణం తమరి దగ్గర వన్ పర్సెంట్ కూడా లేదనుకుంటా. లైఫ్లో అది కూడా ఉండాలి బంగారం. నీకోసం యుద్ధం చేయమంటే చేస్తాను, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను, కానీ సారికాని మాత్రం వదిలిపెట్టలేను. ఆ ఒక్క ఒక్క విషయం చెప్తా, ఇప్పుడు నేను ఎలాగూ ఇండియాలో లేను కదా, తనకు నువ్వు దగ్గరగా ఉండు, తన గురించి తెలుసుకో. అలాంటిది మన జీవితంలో అవసరమా అని నీ మనసుకు అనిపిస్తే చెప్పు. ఎందుకంటే ఏదేమైనా మనకు పుట్టే పిల్లలకు తల్లిదండ్రులు ఇద్దరము ఉండాలి. నువ్వు కోరినట్టు తనను వదిలేసి నేను రాకపోయినా సారికాకి నీ మనసు తెలుసు కనుక తను దూరం అవ్వటానికి తానే చాలా ప్రయత్నం చేస్తుంది. నేను తనను వదిలి బయటికి వస్తే ప్రతి క్షణం టైం టు టైం ఫోన్ చేసి తిన్నారా, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడిగేది. లైఫ్లో ఫస్ట్ టైమే నేను ఫోన్ చేసేదాకా తను చేయటం లేదు. ఇప్పుడు కూడా తన మనసులో బాధ బయట పెట్టలేకపోయినా ఆమె వాయిస్లో పెయిన్ నాకు అర్థమవుతుంది. నీతో మాట్లాడాలని చాలా ప్రయత్నించా, బ్లాక్ లిస్ట్లో పెట్టావు. కావాలని తీసావో ఎందుకు ఓపెన్ చేశావో తెలియదు, కానీ నా మనసులో బాధ ఒక భార్యగా నీకైతే చెప్పాను. నువ్వు అనుకున్నట్టు జీవితం నడుస్తుందేమో, అది నీకు ఇష్టంగా నడుస్తుందేమో, కానీ నేను చేసిన చిన్న పొరపాటుకు, నీ అందున చేసిన పొరపాటుకు సారికాకి పనిష్మెంట్ ఇచ్చిన వాడను అవుతాను.
నా తమ్ముడికి సారికాని ఆ పరిస్థితికి తెచ్చిన వాళ్ళని నేనేమీ వదిలిపెట్టలేదు. వాళ్ళకి ఇచ్చే పనిష్మెంట్ వాళ్ళకి ఇచ్చాను. కానీ నేను చేసిన పనికి సారికాకి పనిష్మెంట్ ఇవ్వటం అంటే నాకు నేను చచ్చిపోయాను అనిపిస్తుంది. నా వల్ల నా జీవితం నాకు ఉపయోగం లేకపోయినా ఒక భార్యగా నీకు, పిల్లలకు తండ్రిగా, ఒక మనసు లేని కట్టెగా నిన్ను బాధ పెట్టినందుకు నాకు నేను వేసుకుంటున్న పనిష్మెంట్, నాతో పాటు సారికాకి ఇస్తున్న punishment. I love you my life. ఈ మెసేజ్ మొత్తం అభి నిద్ర రాక నైట్ పెట్టాడు. వాట్సాప్ మెసేజ్ మ్యూట్లో ఉన్నాయి, హారికకి తెలియదు. వేరే నోటిఫికేషన్ వస్తుంటే వాటితో పాటు హారిక ఇవన్నీ చూసింది. మెల్లిగా పక్కకు తిరిగి చూసినప్పుడు కాంత సారిక కాలకృత్యాలు తీర్చేసి ఫ్రెష్ చేయించుకుని వచ్చి సారికాని కాంత నీట్గా తుడిచి పౌడర్ వేసి డైపర్ పెట్టి మేడం శారీ కడతాను అంటే సారికకి కాంత ఏ ఫీలింగ్ లేకుండా చేస్తున్నా కానీ తన మనసు అప్పుడు బాధపడటం కామన్. అలా సారిక డల్గా ఉండే వరకు కాంత, మేడం ఇలా మీరు బాధపడితే నేను అభి సార్కి చెప్తా, ఈ పనులన్నీ అభి సార్ చేస్తాడు, మీ ఇష్టం అనగానే సారిక, వద్దు నైటీ వెయ్యి, హాస్పిటలే కదా, ఇక్కడ శారీ వద్దు, అయినా నేను అలా అలంకరించుకునేది కూడా అభి కోసం, ఇప్పుడు ఎలాగూ లేడు కదా, ఒక నైటీ చాలు అనగానే కాంత నవ్వుతూ నైటీ వేసి, ఏ ఫీలింగ్స్ అనేది నాకైతే తెలియదు కానీ అభి సారు నన్ను వద్దని అతను చేస్తుంటే మీరు ఎంతలా ఫీల్ అయ్యారు అంటుంటే సారిక నవ్వుతూ, నా గురించి కాదే, అభి ఒక పసిపాపలా నన్ను చూసినా కానీ మా దాంపత్య జీవితం జీవితం తెలిసిన వాడు, తనకు తాను కంట్రోల్ అవ్వటానికి అతను పడుతున్న వేదనకి అతనిని నా దగ్గరికి రానివ్వలేదు. చాలా ప్రయత్నించాం కదా, మనం ఎంత ప్రయత్నించినా అభి సారు వేరే ఆడదాని దగ్గరికి పోలేదు, కానీ ఆ దేవుడు హారిక అని అతని జీవితంలో కలిపాడు అంటూ ఇద్దరు హారిక కేసి చూడగానే హారిక గట్టిగా కళ్ళు మూసుకొని ఉంది. సారిక హారికను చూస్తూ, ఆ పొట్టి రాక్షసిని చూసుకోపో, తను ఏం తింటుందో అదే తెచ్చిపెట్టు అని చెప్తుంటే హారిక సారిక కూడా పొట్టి రాక్షసి అన్నది అని లోపల ఉడికిపోతూ బ్లాంకెట్ నిండుగా కప్పుకొని నవ్వుకుంటుంది. కాంతా వచ్చి లేపుతుంటే హారిక ఏమీ తెలియని దానిలా లేచి కూర్చుని వాష్రూంలోకి వెళ్ళింది. సారిక ఎంత మంచిదైనా ఎంత మంచిదైతే కాంతా జీవితం మొత్తం సారిక కోసం అన్నట్టుగా ఉంటుంది. భార్యాభర్తలుగా సారిక ఆ పరిస్థితికి వస్తే అభి చెయ్యాలి, చేస్తానన్నా కానీ అతని మనసుని అర్థం చేసుకుని తాను మెలుగుతున్న విధానం ఎందుకో సారిక ఫ్రెష్ అవుతూ మౌనంగా ఆలోచిస్తుంటే బయట మాటలు కొంచెం వినపడుతున్నాయి. మెల్లిగా డోర్ దగ్గరికి వచ్చి చెవు అటు పెట్టింది. కీర్తన ఏడుస్తుంది, సారిక బుజ్జగిస్తుంది. కాంత, అదేవతో చెప్పు మేడం, దాని సంగతి నేను చూసుకుంటాను అని కోపంతో అంటుంటే సారిక, కాంత భార్యాభర్తల ప్రేమ వాళ్ళిద్దరి మధ్య ఉండాలి కానీ కీర్తనని తన హస్బెండ్ మోసం చేస్తే వేరే ఆమెతో ఉంటే ఆమెను అంటే ఏదో చేస్ చేస్తావు? అసలు ముందు అతని మనసులో అలాంటి ఆలోచన ఉండకూడదు. ఆలోచన ఉంటే ఆమె కాకపోతే ఇంకొక ఆమె అంటూ సారిక కీర్తననే తిడుతుంది. కీర్తన, హాస్పిటల్ అంటే ఎంత బిజీగా ఉంటాయి ఉంటాను, తన కోసం టైం ఇవ్వాలి అంటే తను కూడా అర్థం చేసుకోవాలి కదా అని బాధపడుతుంది. సారిక, మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా ఫ్యామిలీకి టైం కేటాయించాలి. మన పరిస్థితిలో వాళ్ళకి ప్రేమతో వివరి మన పరిస్థితి ఏంటో వాళ్ళకి ప్రేమతో వివరించి చెప్పాలి. నీ హస్బెండ్ నాకు టైం ఇవ్వు నాకు టైం ఇవ్వు అన్నప్పుడు నువ్వు నాకు టైం లేదు అని చెప్పావు, కానీ ఉన్న టైంలో సర్దుబాటు చేసుకొని అతనికి టైం కేటాయించి ఉంటే ఈరోజు నువ్వు ఏడవలసిన అవసరం లేదు. మగవాళ్ళందరూ నాబీలాగా ఉంటారనే పిచ్చిదానా, మనం ప్రేమను పంచుతున్నా కానీ బయట వేషాలు వేస్తారు. నీ హస్బెండ్ ఏమి మరీ అంత మూర్ఖుడు కాదు నువ్వు చేసుకున్నది. నువ్వు బాగా సంపాదిస్తున్నావు, అసలు తీరికే ఉండటం లేదని ప్రౌడ్గా అతనిని పట్టించుకోకపోతే ఇప్పుడు ఇలానే ఉంటుంది. ఎంత పని ఉన్నా ఎంత బిజీగా ఉన్నా వారంలో ఒక్కరోజు వాళ్ళకి టైం కేటాయించి ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఎలాగో పడుకోవటానికి టైం ఉంటుంది కదా, అప్పుడు ఒక అరగంట మనసు విప్పి అతనితో మాట్లాడుతూ ఉంటే నా భార్య ఎవరి కోసం కష్టపడుతుంది అనే ఆలోచన అతనికి తెచ్చి ఉంటే ఈరోజు ఇది రాదు. అతను నీ దగ్గరికి రాగానే కుక్కలాగా నువ్వే దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు బిల్డప్లు దొబ్బితే ఇలానే ఉంటుంది. నేనైతే నీ హస్బెండ్ని తప్పు పట్టడం లేదు, నువ్వే మారాలి, చాలా మారాలి. నీకు హాస్పిటల్లో వర్క్ ఎక్కువైతే ఇంకొక డాక్టర్ని పెట్టుకో, మెయింటెనెన్స్ చేసుకో. స్టెప్ బై స్టెప్ ఎదిగేటప్పుడు అంతా మీద కూడా వేసుకోకూడదు కీర్తన అని కీర్తనానే తిడుతూ ఆమె చేసిన తప్పుని ఎంత సున్నితంగా చెప్తుందో సారిక మాటలు ఎందుకో హారికకు చాలా నచ్చేశాయి. కాంత, మేడం రఘుపతి సారు వస్తున్నారు అని గట్టిగా అన్నది. సారిక, మామయ్య గారు ఇక్కడికి వస్తున్నారా బాబోయ్. కాంత, మామయ్యని వేరే రూమ్లోకి తీసుకుని వెళ్ళు, వెయిట్ చేయమను. నేను హారిక బయటికి వచ్చాక అతన్ని ఏదో ఒక రకంగా కలుస్తాను, త్వరగా పో అని గద్దించింది. హారిక మామూలుగా స్నానం చేసుకుంటూ తన పని తాను ఉంటే ఇవి వినప మాటలు వినపడవు, కానీ పర్టికులర్గా చెవి మొత్తం డోర్కు పెట్టేసింది కదా, అన్నీ వింటుంది. సారిక రఘుపతి అంకుల్ని మామయ్య అంటుందేంటి అని షాక్గా ఆలోచిస్తూ తను ఎందుకు కంగారు పడుతుందో అర్థం కాలేదు. తాను కంప్లీట్గా ఫ్రెష్ అయ్యి మెల్లిగా బయటికి వచ్చింది. కాంత రఘుపతి గారిని వేరే రూమ్లో ఉంచేసి హారికాకి టిఫిన్ రెడీ చేస్తూ, మేడం మీరు ఏ ఏ టిఫిన్ తింటారో తెలియదు అని అది కొంచెం అది కొంచెం పట్టుకుని వచ్చాను అంటుంటే హారిక నేను తింటాలే అన్నది. కీర్తన హారికాకి నేను పెడతాను, సారికాని కాసేపు అలా చల్లగాలికి తిప్పు కాంత అని ఆర్డర్ వేసింది. కాంత అలాగే మేడం అని సారికాని ఎత్తుకుని వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకువెళ్ళింది. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో హారికాకి అర్థమైంది. కీర్తన తనకు పెడుతుంటే, మేడం నాకు కొంచెం కడుపులో తిప్పి వామిటింగ్గా అనిపిస్తుంది, నేను కాసేపు ఈ రూమ్లో వాక్ చేసి తింటాను, మేడం మీకు ఏదైనా పని ఉంటే చూసుకోండి అని చాలా సౌమ్యంగా చెప్పే వరకు కీర్తన సరే నేను ఒక పేషెంట్ని చూసి వచ్చే వెంటనే వచ్చేస్తాను అని హారికని హారికకి రఘుపతి వచ్చినది తెలియదు కదా అన్న ఆలోచనలో వెళ్ళిపోయింది. హారిక మెల్లిగా కీర్తన వెళ్ళిపోగానే ఎటు వెళ్ళారు, ఏ రూమ్లో ఉన్నారు అని ఒక్కొక్క రూమ్ చూసుకుంటూ వెళ్ళింది. మెట్ల పక్కన గదిలో రఘుపతి సా రఘుపతి సారిక మాట్లాడుకోవటం, డోర్ క్లోజ్ చేయకపోవటం వల్ల కాస్త వినపడుతున్నాయి. అక్కడ ఉండి వింటే బాగుండదు అని చక్కగా మెట్ల మీద కూర్చొని వాళ్ళ మాటలు వింటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న దాన్ని బట్టి అభి రఘుపతి పెద్ద కొడుకు, కానీ అభి ఇంకా తండ్రిని యాక్సెప్ట్ చెయ్యలేదు. సారిక కైలాసని అలా చేసినా అతను ఏమి బాధపడకుండా వాడికి కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చావు అని సారికని మెచ్చుకుంటున్నాడు. హారికకి ఒక అవగాహన అయితే వచ్చింది. ఎక్కువసేపు అక్కడ ఉంటే బాగుండదు అని తన రూమ్లోకి వచ్చి సైలెంట్గా టిఫిన్ చేసి పడుకుంది. మళ్ళీ తన సెల్కి ఇప్పుడు వాట్సాప్ మెసేజ్ మ్యూట్ నుంచి తీసింది కదా, అభికి ప్రత్యేకమైన మ్యూజిక్ పెట్టింది. అది వస్తుంటే హారిక సెల్ తీసుకుని నవ్వుతూ ఓపెన్ చేసింది. ఒసే పొట్టి రాక్షసి, నా మెసేజ్లన్నీ చూశావు, రిటర్న్గా ఒక్క మెసేజ్ కూడా పెట్ట పెట్టలేదు, నీకెంత పొగరుందే, నాకు అసలు బ్లాక్లో పెట్టిన వాళ్ళ ఫేసే చూడను, అటువంటిది నీకోసం నా సిగ్గు నా శరం వదిలేసుకొని పాకులాడుతుంటే నీకు పట్టింది కదా పొగరు, బాగా పట్టింది, ఎంతలా టార్చర్ పెడుతున్నావో తెలుసా, అసలు నా వెంట పడే వాళ్ళ వాళ్లే కానీ నేను ఆఖరికి పాపం సారిక వెంట కూడా పడలేదు. సారిక నేను ఎంత అవాయిడ్ చేసినా కానీ నా కోసం అది చచ్చింది రాక్షసి. ఆ రోజు నేను సారిక దగ్గర చూపించిన యాటిట్యూడ్ కంటే నువ్వు చూపించేది ఇది ఉందే, ఎంత పొగరే నీకు అని అభి తిడుతుంటే హారిక thanks అని మెసేజ్ పెట్టి మరొక మెసేజ్ చేస్తే బ్లాక్ చేసి పడేస్తా అన్నది. అక్కడ అభి దీన్ని బుజ్జి కన్నా అంటే కుదరదు, ఎక్కడికక్కడ నలిపేసి భయపెడితేనే ఇది మూసుకొని ఉంటుంది, ఎప్పుడో దొరుకుతావే అప్పుడు చెప్తా అనుకొని ఇక మళ్ళీ మెసేజ్ చేయలేదు. హారిక ముసిముసిగా నవ్వుకుంటూ అందరూ నన్ను పొట్టి రాక్షసి అంటున్నారు కదా, మీ అందరికీ నేనంటే ఏంటో చూపిస్తా అని అభి అభి ఫోటో ముద్దు పెట్టుకుని మురిసిపోతూ పడుకుంది. ఒకప్పుడు అభి అంత మూర్ఖంగా బిహేవ్ చేసిన వాడు హారిక దగ్గర తగ్గి తగ్గి ఉండటం ఆమెకెందుకో నచ్చుతుంది. అతను ఉడికిపోవటం ఆమెకు బాగా నచ్చుతుంది. అందుకే హారిక అభిని ఆడేసుకుంటుంది. సారిక రఘుపతి గారిని పంపించేసి హారిక ఉన్న రూమ్లోకి వచ్చింది. వీల్ చైర్లోనే హారిక బెడ్ దగ్గరికి పక్కకి వెళ్ళి టిఫిన్ చేసావా అని ఆమె చెయ్యి పట్టుకుని మరీ అడిగింది. హారిక చేశాను మేడం అన్నది. సారిక నన్ను మేడం అని కాకుండా వేరే ఏదైనా పిలవాలి అని నీ మనసుకు అనిపించటం లేదా అన్నది. హారిక సారిక కళ్ళలోకి చూస్తూ అమ్మా అనాలనిపిస్తుంది అన్నది. శాంత షాక్గా హారికని చూస్తుంది. హారిక నవ్వుతూ సారిక నవ్వుతూ హారిక చెయ్యి పట్టి ముద్దు పెట్టుకుని ఇంకా నయం అక్క అనాలనిపిస్తుంది అంటే నేనెక్కడ నీకు సవతి పోరు పెట్టాలేమో, నాకు రాదు కదా అని ఆలోచిస్తున్నాను అని అంటుంటే హారిక, నాకు మీరు అమ్మే కానీ నీకు నేను బిడ్డని కాదు, సవతినే. మీ లైఫ్లో ఉంటే ఖచ్చితంగా సవతి పోరు పెడతాను. నా గురించి తెలిసి మరి మీరు సిద్ధపడతారా అన్నది. సారిక, నీ జీవితంలో నేనున్నాను అంటే నీకు అమ్మగా ప్రేమను ఇస్తాను. నువ్వు నన్ను ఎలా స్వీకరించినా నీతో ఉంచుకుంటే అదే నాకు భాగ్యం అని బాధపడుతుంటే హారిక, నేను ఎలాగో పొట్టి రాక్షసిని కదా, నేను పెట్టే టార్చర్కి సిద్ధంగా ఉండండి. ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళలేదు, హెల్దీగా ఉన్నా కదా వెళ్తాను అన్నది. ఇంతలో అభి సారికకు వీడియో కాల్ చేశాడు. వీడియో కాల్ ఇప్పుడు కట్ చేస్తే అభికి అనుమానం వస్తుంది అని మెడకి కట్టు ఫ్రెష్ అయ్యేటప్పుడు తీపించింది. ప్లాస్టర్ మాత్రమే ఉంచుకుంది. త్వర త్వరగా తన హెయిర్ ఉన్న ఫ్లక్కర్ తీసి తన మెడ మీద మొత్తం కవర్ చేసుకుని వీడియో కాల్ ఆన్ చేసి ఆ ఫోన్ని హారిక కాలుకి సపోర్ట్గా పెట్టి, చెప్పండి సార్, ఏంటి ఎటు వెళ్ళటం లేదా, రెడీ అవ్వలేదు అన్నది. అభి, లేదే ఈరోజు రెస్ట్, ఇప్పటి వరకు పడుకున్నాను అన్నాడు. సారిక, అదేంటి నైట్ మొత్తం ఏం చేశారు, అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నారా అన్నది. సారిక అభిని అలా అడుగుతూనే హారిక కళ్ళల్లోకి చూస్తూ ఫోన్ ఏదో అడ్జస్ట్ చేస్తున్నట్టు చేస్తుంటే అభి కాల్ అనగానే హారిక ఇంట్రెస్ట్గా వింటుంది. అమ్మాయిలు అనగానే ఏం చెప్తాడా అని అదొక విధంగా చూస్తుంటే అభి యువతల ఉడుక్కుంటూ, నా మొహానికి అమ్మాయిలు కూడానా, తెలిసి కూడా అడుగుతున్నావా, నిద్ర పట్టలేదు అన్నాడు. సారిక, అదే ఎందుకు నిద్ర పట్టలేదు అని అంటుంటే అభి, ఆ పొట్టి రాక్షసి ఊరకే మనసులో మెదులుతుంది. నైంటీ డేస్ అలవాటైంది కదా, మనసు పదే పదే దాని వైపుకు వెళుతుంది. అవును సారిక, ఒకరి మీద ప్రేమని మన మనసుని కంట్రోల్ చేసుకోవాలంటే ఏదైనా మెడిసిన్ ఉంటుందా? లేకపోతే అదే అంటారే చేతబడి తొక్కలు తోళ్ళు అని, అటువంటి ఏమైనా ఉంటాయా? ఆ పొట్టిది చేయబట్టి ప్రశాంతంగా ఉండలేకపోతున్నా అనగానే హారిక అభి మాటలకు మనసులో మురిసిపోతూ మొహానికి మాత్రం రెడ్ పెయింట్ వేసుకొని సారికాని చూస్తుంది. సారిక అభి మాటలకు అంత కంట్రోల్ చేసుకోవటం ఎందుకు అభి, ఈ రోజుల్లో ఎంత దూరంలో ఉన్నా దగ్గరగా ఉన్నట్టే ఇలా వీడియో కాల్స్ ఫోన్ కాల్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి కదా, అలా కంట్రోల్గా ఉండకుండా పాపం చిన్నపిల్ల కదా, తనకి ఫోన్ చేసి ప్రేమ పాఠాలు నేర్పించు అన్నది. అభి, అది వయసులో మాత్రమే చిన్నపిల్ల, అయినా నీకు తెలుసా నా నెంబర్ బ్లాక్ చేసింది అని బేలగా చెప్పాడు. సారిక, నీ నెంబర్ బ్లాకా అని హారికని చూస్తుంటే హారిక వస్తున్న నవ్వుని గట్టిగా ఆపుకుంటుంది. సారిక, అయ్యో చొచ్చొచ్చో నా అభికి ఎన్ని కష్టాలు వచ్చాయి, మరి ఎలా అభి అంటుంటే అభి, ఆ పొట్టి రాక్షసి మంచిదే కానీ ఒక్క నా విషయంలోనే ఏదో కనికరించిందిలే, ఈరోజు బ్లాక్ తీసింది. ప్రాణం ఆగక మెసేజ్ చేస్తే మళ్ళీ మెసేజ్ చేస్తే బ్లాక్ చేస్తా అన్నది అని బాధగా చెప్పాడు. సారిక, అయినా నా అభి ఏంటి, బ్లాక్ చేసిన మనిషిని కూడా పదే పదే మెసేజ్ చేయటమా, ఇది నిజమేనా, నువ్వు నా అభివేనా అన్నది. అభి, నీ దగ్గర నీ అభినే, కానీ దాని దగ్గర వీక్ అయిపోయాను. ఎందుకంటే దాని విషయంలో హండ్రెడ్ బై హండ్రెడ్ తప్పు నేనే చేశాను. ఒక ఆడపిల్లని నొప్పించే స్వభావం లేని నాలో దాన్ని చాలా నొప్పించాను. అందులో తింగరదే కానీ చాలా మంచిది. చిన్నపిల్ల కదా, జీవితం అనేది చూడకుండానే ఒక్కసారిగా ఆడపిల్లకి రాకూడని కష్టం వస్తే ఆ వయసులో ఆ సంఘర్షణ అవన్నీ దాటి బయటికి రావాలి అంటే దానికోసం నేను యుద్ధమే చెయ్యాలి అని సారిక దాన్ని మనకు దగ్గరగా ఉంచుకొని లాలనగా చూసుకుని మన ప్రేమను పంచాలి అంటే దాన్ని బలవంతంగా అయినా మన దగ్గర ఉంటేనే అలా జరుగుతుంది, ఒక్కసారి ఆలోచించు అన్నాడు. సారిక, గాడ్ గిఫ్ట్ ఏదిస్తే అది తీసుకుందాం, ఎందుకు కంగారు పడతావులే అంటుంటే అభి, దాని వయసు చాలా తక్కువ, ఇద్దరు పిల్లలను క్యారీ చెయ్యాలి అంటే దాని మనసు ప్రశాంతంగా ఉండాలి, టైంకు దానికి ఇష్టమైనవి చేసి పెట్టాలి, అది మారేదాకా ఎదురు చూడటం కలవదు కదా, అందుకే నేను ఒకటి అనుకుంటున్నాను, ఇండియా రాగానే మళ్ళీ ఎత్తుకుని మన ఇంటికి వచ్చేస్తాను అన్నాడు. హారిక గుడ్లు పెద్ద పెద్దగా చేసి చూస్తుంది, సారిక నవ్వుతుంది. హారికలో అంత మార్పు వస్తున్నా కానీ అభి వచ్చే వరకు రఘుపతి దగ్గరికి ఎందుకు వెళ్ళిపోతుందో, సారికాని అమ్మగా యాక్సెప్ట్ చేసి కూడా ఆమెకు ఎందుకు ఆమెను వదిలి ఎందుకు వెళ్ళిపోతుంది, అభి వచ్చేటప్పుడు అసలు ఎవరిని తీసుకొని వస్తాడు? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.